ఏం చెప్తారు? మొన్న బండి సంజయ్ కొన్ని వ్యాఖ్యలు చేసిండు, ఖచ్చితంగా కేసీఆర్ కుట్ర చేస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లో కూలిపోతుంది, కొంతమంది కోవట్లు కూడా ఉన్నారు కేసీఆర్కి సంబంధించిన వాళ్ళు కాంగ్రెస్లో అంటున్నారు. అంతకుముందు రాజా సింగ్, ఇప్పుడు బండి సంజయ్.
కేసీఆర్ తరము కాదు, బండి సంజయ్ అబ్బ తరం కూడా కాదు, ఒకటే. వాళ్ళిద్దరూ లోపాయి ఒప్పందం చేసుకున్నారు. నువ్వు అక్కడ తిట్టు, నేను ఇక్కడ ఏడుస్తా, నువ్వు ఇక్కడదంతా నువ్వు అక్కడ ఏడు అనే విధంగా వాళ్ళిద్దరు ఒక దోబూచులాట నడిపిస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బండి సంజయ్ కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కిషన్ రెడ్డి కానీ, ఎవరికైనా కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన ఈరోజు ప్రజాపాలన.
ఓకే.
క్లియర్ కట్గా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఇష్టపడుతున్నారు.
ఓకే.
కాబట్టి ప్రజల్లో నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఎలక్షన్లో ప్రజల మద్దతు ఏందో చూపిస్తారు. దాంట్లో ఎటువంటి కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు పూర్తి మద్దతుతో కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు తెలంగాణలో ఉండబోతుంది. ఆ తర్వాత 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. దాంట్లో వాళ్ళందరూ ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని టెన్షన్లు పడ్డా, ఎన్ని అవరోధాలు వేసినా, ఎంతమంది గుంజుతామని ప్రయత్నాలు చేసినా జరగదు.
ఏం చెప్తారు? ఈడీ కవిత గారిని మళ్ళోసారి హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది, అయినప్పటికీ ఆమె హాజరు కాని పరిస్థితి ఎట్లా చూడొచ్చు? పార్లమెంట్ ఎన్నికల వేళ ఏమనుకోవచ్చు?
కరెక్ట్గా కవితను అరెస్ట్ చేయాలా, చేస్తారో లేదో మనమే చూడాలా. మొన్నటి వరకు వాళ్ళే కదా మాట్లాడుతున్నది, మేము అరెస్ట్ చేస్తాం, మేము అరెస్ట్ చేస్తాం, మేము అరెస్ట్ చేస్తాం. ఈ రోజు వరకు ఎందుకు చేయలేము? ధైర్యం ఉంటే, బీజేపీకి దమ్ముంటే, ధైర్యం ఉంటే కవితను అరెస్ట్ చేసి దానికి సంబంధించినటువంటి ఏం ఎంక్వైరీ జరిగిందో, ఏ విధమైన పరిణామాలు ఉన్నాయి, ఆల్రెడీ ఓపెన్గానే చెప్పారు కవితకు సంబంధించిన బినామీ ఆమెనే అని. అది మీ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియాతో పాటు మీడియా మాధ్యమాల ద్వారానే విన్నాము అందరము, ప్రజలందరూ విన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా లేట్ చేయకుండా నరేంద్ర మోడీ అంటే వాళ్ళ లోపలి ఒప్పందంతో ఉండేటువంటి వాళ్ళ దోస్తు కేసీఆర్తో ఒప్పందం ఏమైనా కేసీఆర్ని కన్విన్స్ చేసి ఏమన్నా అరెస్ట్ చేస్తాడో లేదో, వాళ్ళిద్దరి బంధం గట్టిది కాబట్టి, కాంక్రీట్ బంధం కాబట్టి అరెస్ట్ చేయకుండా ఇంతేమేమో అని అనిపిస్తాడో చూడాలి. ప్రజలు చూస్తున్నారు, వాళ్ళిద్దరు ఒకటన్న విషయం ఇప్పుడు తేలిపోతుంది కదా. ఇంకా లోపలింట్లో పోయి బీజేపీ వాళ్ళందరూ పోయి లోపలింట్లో కేసీఆర్ కాలు మొక్కుని ఇది ఒక్కసారి అరెస్ట్ చేస్తామని అడుక్కుంటే తెలియదేమో కానీ, లేకపోతే వాళ్ళకి లోపల లోపల అంతా వాళ్ళిద్దరికి అఫేర్ ఉంది కదా, ఆ అఫేర్ని బయటికి ఎంత చూపించినా ఎంత తిట్టుకున్నా లోపల ఉన్న ప్రేమ బంధం పోదు కదా.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మొన్న ఓటేసిరు అంటే గల్లీలో ఏ పార్టీ గెలవ మాకు సంబంధం లేదు, కానీ ఢిల్లీలో మాత్రం బీజేపీ గెలవాలనేది ప్రజలు బలంగా నమ్ముతున్నారు. అందుకే ఈసారి మెజార్టీ ఆఫ్ సీట్లు మాయ అంటూ బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం?
అక్కడే అంటే గల్లీలో కాంగ్రెస్ గెలవాలి అనుకున్న వాళ్ళందరూ ఢిల్లీలో కూడా కాంగ్రెసే గెలవాలనుకున్నారు. బీజేపీ గెలవాలని ఎవరు అనుకోవట్లేదు తెలంగాణలో. అంటే వాస్తవికంగా వాళ్ళు తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు అంతే బీజేపీ వాళ్ళు.
అదే చెప్పినా కదా, రాముడు, శివుడు, వెంకటేశ్వర స్వామి అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా, ప్రజలకు సంబంధించిన వాళ్ళు, పార్టీలకు కాంగ్రెస్ పార్టీ మీ టీఆర్ఎస్కి ఒక దేవుడు, బీజేపీకి ఒక దేవుడు, కాంగ్రెస్కి ఒక దేవుడు లేడు. వాళ్ళు దేవుళ్ళు, ప్రజలకు, ప్రజల నమ్మకాలకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన వ్యవస్థ.
ఓకే.
నమ్మకాలకు సంబంధించిన వాటిని కూడా మీరు మా పార్టీకి శ్రీరాముడు, మీ పార్టీకి రాముడు అని, లక్ష్మణుడు అని విడదీసే దుష్ప్రచారాలు దయచేసి మానుకోండి బీజేపీ వ్యక్తులు. ప్రజలందరూ చూస్తున్నారు తెలంగాణ ప్రజాపాలన ఏ విధంగా జరుగుతుందో. దేశంలో కూడా ఇక్కడ నుంచి మనం 15 మంది ఎంపీలను పంపిస్తేనే దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ప్రభుత్వ రంగ సంస్థలను మళ్ళీ తయారు చేస్తాం. ఏదైతే తీసేయాలనుకున్న మోడీ వ్యవస్థను ఖచ్చితంగా ఉద్యోగాల దగ్గర నుంచి మనందరికీ తెలుసు, తెలంగాణలో ఐటీఐఆర్ వచ్చింటే ఈరోజు దాదాపు పరోక్షంగా పరోక్షంగా 50 లక్షల ఉద్యోగాలు వచ్చేటివి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. అందులో 15 లక్షల మంది పనిచేస్తే క్యాబ్స్ అనుకోండి, రెస్టారెంట్స్ అనుకోండి, దానికి సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ మొత్తం దాదాపు 50 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేది. అటువంటిది ఐటీఐఆర్ను రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం, దాన్ని పట్టించుకోకుండా ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వం. వీళ్ళిద్దరు కలిపి దాదాపు తెలంగాణలో 50 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలను నాశనం చేశారు. తెలంగాణలో విద్యార్థులు నిరుద్యోగులు ఎందుకు వేస్తారు బీజేపీకి? కేవలం మతాన్ని అడ్డం పెట్టుకొని వ్యవస్థ నడపాలనుకుంటున్నారు. దయచేసి మిత్రులందుకు ఒకటే చెప్తున్నాం, ఆ మతోన్మాదంలోకి మనం పోకుండా ఒక్కసారి వ్యవస్థను చూద్దాం. మన భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. భారతదేశం మనది. ఒక్కసారి మీరు కళ్ళు తెరిచి చూడండి, 60 ఏళ్లలో లేని ఎన్నో విషయాలు. మామూలు రైతు కుటుంబంలో ఉండేవాడు ఒక ఎకరం పొలం కొనే పరిస్థితి ఉందా ఈరోజు? ఒక సెంట్రల్లో ఒక ఉద్యోగం తెచ్చుకునే పరిస్థితి ఉందా? స్టేట్లో ఉద్యోగం తెచ్చుకునే పరిస్థితి ఉందా? ఖచ్చితంగా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ, బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే అడగదలుచుకున్నాం. బీజేపీ ఎన్ని ప్రభుత్వం నోటిఫికేషన్ వేసింది, బీఆర్ఎస్ వేసిందా లేదా అని మొన్న అందరు తేటతెల్లం అయిపోయింది. కాంగ్రెస్ మేము ఇచ్చిన మాట జూన్ 2వ తారీఖు 2 లక్షల ఖాళీలు ఏవైతున్నాయో వాటన్నింటినీ భర్తీ చేస్తాం. తెలంగాణలో ఉండేటువంటి నిరుద్యోగులందరినీ కూడా వారి కష్టాలు అంటే 2 లక్షల కుటుంబాలకు న్యాయం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది.
కానీ అవుతుందా జాబ్ క్యాలెండర్ అన్నారు?
100కి 100 రూపాయలు అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. 100కి 100 రూపాయలు కేసీఆర్ చేసినట్టు అవినీతిని, కేసీఆర్ దేనికోసం ఆపిండి ఈ 2 లక్షల ఉద్యోగాలను చెప్పాలి బీఆర్ఎస్ నాయకులు. 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడున్నాయి? తెలంగాణకు రావాల్సిన 2 కోట్ల ఉద్యోగాలలో తెలంగాణ వాటా 10 లక్షల ఉద్యోగాలు, మరి మావి ఎక్కడున్నాయి? మినిమం 6 నుంచి 7 లక్షల ఉద్యోగాలు అయితే తెలంగాణకి ఇవ్వాలి కదా అని బీజేపీ నాయకులు కూడా అడుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఈ అధర్మాన్ని కానీ ఎక్కడెక్కడైతే మణిపూర్లో మనం చూసినాం, ఒక మహిళ రోడ్డు మీద ఒక మహిళ నడిచిందంటే ఆ రోడ్డు మీద చెప్పడానికి కూడా సిగ్గవుతుంది. నగ్నంగా ఒక మహిళ నడిచిందంటే అక్కడ జరుగుతున్న వ్యవస్థ ఏంది? అక్కడ నడిచింది ఒక దేహం కాదు, ఒక దేశం నడిచింది నగ్నంగా. అటువంటి వ్యవస్థ ఈరోజు బీజేపీ ప్రభుత్వం. దాన్ని ఎందుకు పట్టించుకోవాలి? ఎందుకు ఈరోజు వరకు మణిపూర్కి ప్రధానమంత్రి పోలే? దాని గురించి ఎవరు మాట్లాడరు. కేవలం పబ్లిసిటీ స్టంట్స్తోనే ఈరోజు వ్యవస్థ నడుపుతున్నారు. పబ్లిసిటీ వ్యవస్థతోనే వ్యవస్థ నడుపుతున్నారు బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ ఖచ్చితంగా బీజేపీకి బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఒకప్పుడు ఏ విధంగా అయితే రామరాజ్యం ఉండేనో ఖచ్చితంగా అదేవిధంగా దేశం బాగుపడబోతుంది. ఈ దేశంలో మనందరం కలిసి ఏదైతే అయోధ్యలో రాముణ్ణి ఈరోజు నిర్మించుకున్నామో ప్రజలందరం కలిసి, అదేవిధంగానే దేశాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దేశాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ రావాలి. కాంగ్రెస్ రావాలంటే ప్రజలందరూ ముందుకు నడవాలి.
Thank you. ఇది మొత్తం మీద shiva sena reddy గారు ఏదో ఒక పార్లమెంట్ నుంచి అవకాశం ఎక్కడి నుంచి ఇచ్చినా ఖచ్చితంగా పోటీ చేస్తా, గెలుస్తా, ఈసారి ఖచ్చితంగా మా అధినాయకుడు రాహుల్ గాంధీని ప్రధానిగా చూడబోతున్నామంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. చూద్దాం ఏం జరగబోతుంది పార్లమెంట్ ఎన్నికల్లో, ఎవరు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, tolivelugu, హైదరాబాద్.